ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవును.
ఆ మార్పు అనేది ఇప్పుడు అక్కడ జరిగింది.
అవును.
ఆ నుంచి ఇప్పుడు ఏమైందంటే బయట శబ్దం అనేది ఇప్పుడు మొదలైంది. బయట శబ్దం మొదలవుతానే ఇప్పుడు వీళ్ళు పలకరించిన దానికంతా స్పందిస్తా ఉన్నాడు.
అవును.
ఇంతవరకు లోపల ఎవరు పలకరించినారు? లోపల ఎవరు పలకరించినారు? లోపల ఎవరు స్పందించినారు? లోపల ఎలా ఉండింది?
అవును.
ఇప్పుడు బయట వస్తానే ఎవరు స్పర్శతో ఏ శబ్దంతో తాను ఇప్పుడు ఇక్కడ మార్పు చెందుతా ఉన్నాడు.
అవును.
ఇప్పుడు ఈ శబ్దాలు మరిగినాడు. ఇంకా రాను రాను స్థూలానికి సంబంధించినటువంటి శబ్దాలు వినడము,
అవును.
అంటే ఆ పలకరింపులు, తర్వాత ఆ స్పర్శలు, తల్లిదండ్రుల స్పర్శలు, ఇంకా ఈ బయట శబ్దాలు, బయట స్పర్శలు అంటే మొత్తం బయలుదేరినాయి ఒకదానికొకటి.
అవును. అవును.
అంటే బయట శబ్దాలు, బయట అంటే ప్రతి ఒక్క శరీరంతో స్పర్శించడం, ప్రతి ఒక్క శరీరం స్పర్శించే కొందికి ఈ స్థూలానికి బలం పెరిగిపోతాం.
అవును. అవును.
అంటే మనకు తెలియకనే ఆ స్పర్శ అనేది తగలుతానే ఏ బిడ్డకి ఫలానా ఫలానా ఇప్పుడు ఆ శబ్దం కూడా తెలుసుకుంటున్నాడు, తర్వాత స్పర్శ గుండా తెలుసుకుంటున్నాడు,
అవును.
తర్వాత రూపం గుండా తెలుసుకుంటా ఉన్నాడు, తర్వాత రసం గుండా తెలుసుకుంటున్నాడు, తర్వాత గంధం గుండా తెలుసుకుంటున్నాడు.
అవును.
ఒక్కదానికొకటి పెంపొందించుకుంటా వస్తా ఉన్నాడు ఈ జీవుడు.
అవును.
పెంపొందించుకుంటా వచ్చి బలపడిపోయినాడు ఇక్కడ.
నేను ఇక్కడ తల్లి గర్భంలో నుంచి బయటపడతానే అప్పుడే మేము ఇందాక చెప్పినట్టు ఆ మొగాన నీళ్లు చల్లుతానే మొత్తము ఆ గర్భంలో ఉన్నటువంటి స్మృతులన్నీ మర్చిపోయేసి ఈ శబ్దాలు ఇవన్నీ చేస్తాండే కదా నేను ఇక్కడ.
అవును నాయనా. ఇప్పుడు అదే సూక్ష్మంలో నుంచి ఇప్పుడు స్థూలంలోకి వచ్చేసినాడు.
అవును.
అంటే బయట వచ్చేసినాడు. ఇప్పుడు ఈ స్థూలముతో ఇప్పుడు ఇవన్నీ కూడా
అవునైనా.
బయలుదేరినాయి. ఇప్పుడు బయట ఎప్పుడైతే ఇవైనాయో తనలో ఉండేటువంటి దశ వాయువులకి మొత్తానికి ఎక్కుతా ఉండదు లోపల.
అవునైనా.
ఇప్పుడు జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు గుండా ఇవన్నీ లోపలికి పోయి లోపల అంతరేంద్రియాలన్నీ ఆ వాయువులన్నీ ఇప్పుడు పనిచేయడం మొదలు పెడతా ఉన్నాయి, గుణాలు మొదలు పెడతా ఉన్నాయి.
అవునైనా. అవునైనా.
తన్మాత్రం అంటే అన్ని మొదలైపోయినాయి ఒకదానికొకటి.
అవునైనా.
అట్లా ఇప్పుడు బయట
అవునైనా.
శబ్దముతో అలవాటు పడినోడు ఇప్పుడు ఆ బయట మాటలకే తాను సంతోషం కలగాలన్నా బయటనే ఉన్నాడు.
అవునైనా.
బయట మాటలకే బాధలు కలుగుతా ఉండేది కూడా బయట మాటలకే.
అవునైనా. అవునైనా.
అంటే సుఖ దుఃఖాలు ఇక్కడ అన్ని కూడా బయట నుంచే తాను స్వీకరిస్తా ఉన్నాడు. అంటే ఇప్పుడు ఆ శబ్ద స్పర్శతో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
అవునైనా.
ఎందుకంటే రూపము బయటనే ఉంది, శబ్దము బయటనే ఉంది,
అవునైనా.
స్పర్శలు బయట నుంచే తగులుతా ఉండదు.
అవునైనా.
ఇంకా ఆహార ఇవన్నీ నీరు ఆహారము కావాల్సినటువంటి పంచభూతాల యొక్క సహకారాలన్నీ కూడా బయట నుంచి అందుతా ఉంటాయి.
అవునైనా.
కాబట్టి బయటికి ఎప్పుడైతే తాను అలవాటు పడినాడో ఇప్పుడు ఆ మనసంతా దాని మీదనే ఉండాలి ఇప్పుడు.
అవునైనా.
అందుకు ఆ బయట మాట్లాడే మాటలకి తను ఆనందపడుతున్నాడు, బాధపడుతున్నాడు.
అవునైనా. అవునైనా.
అందుకే ఇప్పుడు మనల్ని ఎవరన్నా మనం ఎంతవరకైనా మనల్ని మెచ్చుకోవాలా, మనల్ని పొగడాలా,
అవునైనా.
మనకు అనుకూలంగా మాట్లాడాలా, మన పక్కన మాట్లాడాలని ఇట్లే మన మనసు కోరుతానే ఉంటుంది.
అవునైనా. అవును.
దానికోసం తాపత్రయపడతానే ఉంటుంది.
అవునైనా.
అందుకోసం అని అది ఏం చేస్తుందంటే ఆ శబ్దం కోసము ఆ స్పర్శలు పెంచుకుంటా పోతుంది,
అవునైనా.
ఆ రూపాలను పెంచుకుంటా పోతుంది.
అవునైనా.
అంటే బయట వ్యవహారాలు ఇప్పుడు ఎక్కువగా పెంచుకునే కొందికి తనకి ఆనందం కలుగుతా ఉంది.
అవునైనా.
ఇవన్నీ వీళ్ళంతా ఉన్నప్పుడే ఇప్పుడు తాను ఆ శబ్దాలకి లోనవుతున్నాడు.
అవునైనా.
వీళ్ళందరూ మెచ్చుకోవాలి మెచ్చుకోవాలని ఒక పక్కకు పోతా ఉంటే ఇంకొక పక్క విమర్శలు, తిట్టడము, పలు రకాలుగా ఇంకా బాధ పెట్టే మాటలు ఇవన్నీ ఇంకొక పక్కన ఉన్న ఈ బలం చేత తాను అవన్నీ ఏమి పట్టించుకోకుండా
అవునండి.
ఇవి రెండు బయటనే ఉన్నాయి. ఇప్పుడు అలా కలిగించే వాళ్ళని ఏం చేస్తున్నాడు, ఈ బలం చేత దూరం చేసేస్తున్నాడు.
అవును.
ఎవరైతే తనకు వ్యతిరేకంగా మాట్లాడతారో, వ్యతిరేకంగా విమర్శిస్తారో, అనుకూలంగా ఉంటారో, వ్యతిరేకంగా ఉంటారో,
అవును.
ఇప్పుడు అటువంటి వారిని అంతా కూడా, అటువంటి విషయాలన్నీ కూడా, అటువంటి ఆహార నియమాలన్నీ కూడా
అవును.
ఏవైతే ఉన్నాయో తనకి ఈ శబ్ద రూప అనే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినటువన్నీ కూడా దూరం పెట్టేస్తాడు. తనకు వ్యతిరేకంగా ఉంటాడు, అనుకూలం లేదనుకుంటే దూరం పెట్టేస్తాడు.
అవును.
తనకు అనుకూలమైనవి ఇవన్నీ పెంచుకుంటా పోతున్నాడు.
అవును.
ఇటు అనుకూలం పెంచుకోవాలన్నా వ్యతిరేకం పెంచుకోవాలన్నా దానికి మధ్యలో ఉండేటివి ఇప్పుడు ఇవే, ఈ తన్మాత్ర.
అవును.
ఇప్పుడు జీవస్వరూపుడు ఏం చేసినాడు, దుర్యోధనుడు ఇలా వీటిని పెంచుకుంటా వచ్చేసినాడు.
అవును.
దానికి వ్యతిరేకమైనటువంటి వారిని దూరం చేసేదాన్ని.
అవును.
ఇప్పుడు ఆ మాదిర బయట ప్రతి ఒక్కరూ దుర్యోధనుని ఇంకా కాదని లేక, ఎందుకంటే తన రాజ్యంలో ఉండేటప్పుడు తన్నే ఇంకా అందరూ పొగడాలా, మాట్లాడాలా అన్నట్టుగా చుట్టూ ఉండే జనం ఇప్పుడు ఏం చేస్తారంటే మనల్ని,
అవును.
అంటే మన అవసరాల కోసం, మన స్వార్థం కోసం మనం ఏం చేస్తాము, వాళ్ళని సంతోషపడే మాటలు మాట్లాడేది, తర్వాత పొగిడేది, మెచ్చుకునేది. ఇలా ఎప్పుడైతే ఆ మాదిరి ఈ దుర్యోధనుడు పెరిగిపోతున్నాడు రోజు రోజు.
అవును. అవును.
అంటే వీళ్ళంతా కూడా ఈ మాదిరి అనేక ఉంది, నేను దేహము స్వరూపుని కాబట్టి ఇంకా బలపడిపోతుంది.
అవును.
అందుకే ఇప్పుడు ఇక్కడ ఆ మనసు ఏం చేస్తుంది అంటే నిరంతరం ఈ బయట విని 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 ఇప్పుడు మనం బయట మాటలు, బయట వ్యవహారాలు, బయట అనేది ఇప్పుడు బయట అవసరమా అంటే బాధ వస్తా ఉంది ఇప్పుడు ఎవరికైనా కూడా.
అవునండి.
అప్పుడు నేను సాధించుకునేంత ఏమి, నేను సంపాదించుకునేంత ఏమి, అంటే వ్యర్థమైపోవాలనా
అవును. అవునండి.
అని చెప్పని బాధ కలుగుతా ఉంది. తాను బాధ కలిగి ఇప్పుడు ఏం చేస్తా, ఇవే కావాలని, లోపల ఉండేటి నాకు అవసరం లేదు,
అవునండి. అవునండి.
బయట ఉండేటి కావాలని జీవస్వరూపుడు బయలుదేరేసినాడు.
అవునండి.
అందుకే ఇప్పుడు ఇక్కడ ఆ మాదిరి ఇప్పుడు ఇంతకుముందు ఆడు చెప్పినట్టుగా మీరు ఆ ప్రశ్న రూపంలో వచ్చింది ఇప్పుడు అది.
అవును. అవును.
ఇప్పుడు బయట శబ్దానికి ఎవరు ఆనందపడతారు, లోపల శబ్దానికి ఎవరు?
అవును. అవును.
ఇప్పుడు శబ్దం లేనటువంటి స్థితి ఒకటి ఉండాలి, శబ్దం ఉండే స్థితి ఒకటి ఉండాలి.
అవును.
ఇప్పుడు జీవస్వరూపుడు బయట శబ్దాలకే ఆనందపడతాడు.
అవును.
ఇప్పుడు బయట పలుకుతాడు అంటే ఓం నమో గురుభ్యో నమః, ఓం నమో కేశవాయ నమః, ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శివాయ అంటే బయట పలికినప్పుడు ఈ ఇంద్రియాలకి ఇది ఆ శబ్ద స్పర్శ రూప రసగంధాలతో ఉండేవాడు కాబట్టి నిరంతరము వాటికి ఈ శబ్దము ఇంకొక చెవికి పోతుంది, ఇంకొక చెవికి పోతుంది, అందరూ అది వింటారు, వాళ్ళందరూ అదే శబ్దం పలుకుతారు.
అవును. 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 అవునైనా.
అదే శబ్దం పలికి అదే స్పర్శతో అదే రూపంతో తనకు దగ్గర అవుతారు.
అవునైనా.
అంటే తను పలకడంతో వీళ్ళందరూ దగ్గర అవుతున్నారు.
అవునైనా.
ఎప్పుడైతే ఈ పలికి దగ్గర అయినప్పుడు తనకి ఏమవుతుంది, బలం పెరుగుతుంది కదా. ఇప్పుడు అక్కడ
అవునైనా.
బలం పెరిగే కొందికి తను ఇంకా ఉత్సాహపడుతూ ఉంటాడు.
అవునైనా.
అది ఇప్పుడు అక్కడ జరుగుతూ ఉండేది. అంటే బయట శబ్దానికి తాను ఇప్పుడు ఈ సంబంధం ఉండదు కాబట్టి, స్థూల సంబంధం ఉంది కాబట్టి
అవునైనా.
ఇప్పుడు తాను ఈ విధంగా ఆ మనసును ఆనందపరుచుకుంటా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఆ తారకుడు ఏం చేస్తాడంటే బయట ఉండేదాన్ని
అవునైనా.
చివరికి ఈ స్థూలానికి సంబంధించినంత వేరుపడుతుంది.
అవునవునైనా.
స్థూలానికి సంబంధించినటువంటి బయట ఉండేటి మొట్టమొదట దూరమత వస్తాయి. తర్వాత ఈ బయట నుంచి లోపల తను పెంచుకున్నాడు కాబట్టి మళ్ళీ అవి తగ్గుతా వస్తాయి.
అవునైనా.
ఎందుకంటే నిరంతరం ఇప్పుడు లోన పనిచేస్తా ఉన్నాడు.
అవునైనా.
లోన ఎవరితో ఇప్పుడు రథసారితో కూడా పోయి కూర్చునేసినాడు,
అవునైనా.
ఆ రథాన్ని ఎక్కేసినాడు. రోజు పోయి శంఖం పూరించుకొని ఆ రథాన్ని ఎక్కినాక ఇప్పుడు అది ఏం యుద్ధం చేస్తున్నాడు లోపల.
అవునైనా. అవునైనా.
యుద్ధం చేసినప్పుడు అక్కడ దీనికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటివన్నీ కూడా లోపల ఇప్పుడు మొట్టమొదట సూక్ష్మంగానే ఉన్నాయి కాబట్టి వాటి అన్నిటిని లోపల అది యుద్ధం చేసి వాటిని జయిస్తా ఉన్నాడు.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే లోపల యుద్ధం చేసి జయిస్తా ఉన్నాడో ఇంకా అది బయట స్థూలానికి సంబంధించినటువంటి కూడా దూరం అయిపోతా ఉన్నాయి.
అవునైనా.
అన్ని ఒక్కొక్కటి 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 తగ్గిపోతా ఉన్నాయి.
అవునైనా.
అన్ని మార్పు వచ్చేసింది. ఇప్పుడు స్థూలము రాను రాను శరీరం అనేది నిలిచిపోతా వస్తా ఉంది. ఎందుకంటే బలం తగ్గిపోతా ఉంది, బయట బలం.
అవునైనా. అవునైనా.
అంటే ఇక్కడ కౌరవుల యొక్క బలము తగ్గిపోతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఆ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ కూడా ఒకదానికొకటి ఆ అటువంటి బయట స్థితిని అంతా తగ్గించుకొని తాను లోపలికే అవి ఆ యుద్ధానికి సిద్ధమయ్యేదానికి ఆ శరీరాన్ని సిద్ధపరిచేస్తున్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఎప్పుడైతే బయట నుంచి తగ్గిపోతా ఉన్నాయి లోపల, ఎందుకంటే నిరంతరం ఇలా యుద్ధం చేస్తున్నాడు.
అవునైనా.
యుద్ధం చేయకపోతే ఇవి తగ్గవు.
అవునైనా.
ఆ రథాన్ని ఎక్కితేనే, ఆడ పోయి యుద్ధం చేస్తేనే, సంధిస్తేనే
అవునైనా.
ప్రతి ఒక్క శ్వాస నిశ్వాసలతో తాను దృష్టి పెట్టి ఇప్పుడు ఆ సూక్ష్మం గుండా తాను ఎప్పుడైతే ఆ ఏడా పెంగలు అనేటువంటి ఇవి ధరించి నిరంతరము ఆ యొక్క అప్పుడు అసలైంది పూరిస్తాడు.
అవునైనా. అవునైనా.
ఆ ఆ సుషుమ్నా గుండా పోయి సంధించినాడంటే పోయి తగులుతుంది తప్పనిసరిగా.
అవును.
ఎవరు దానికి బలి అవుతారో అయిపోతారు.
అవునైనా.
ఇంకా యుద్ధం అనేది మొదలైపోయింది. ఇంకా ఇక్కడ తప్పనిసరిగా ఇక్కడ వీళ్ళ వాళ్ళ అనేది కాదు, మొదలైపోయింది.
అవును. అవునైనా.
ఇకపై రథసారథి ఆడ సిద్ధంగా ఉన్నాడు. ఏ పక్క ఇక్కడ సూర్యచంద్రాదులు తోడైనారు.
అవును. అవునైనా.
తాను రెండింటి మధ్య సంధి చేస్తా ఉన్నాడు. రెండింటిని ఎప్పుడు సూర్యుడు వస్తాడు శంఖం పూరిస్తున్నాడు, చంద్రుడు వస్తాడు శంఖం పూరిస్తా ఉన్నాడు. ఇరువురు మధ్య ఆడ జరుగుతా ఉంది ప్రక్రియ.
అవునైనా.
ఆ సంధి వేళ సంధి సమయంలో తప్పనిసరిగా ఆయన పూరించి సూర్యచంద్రాల మధ్యన ఆయన ఉండి
అవునైనా. అవునైనా.
నిరంతరము నడుపుతా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు అక్కడ పూరించి అది ప్రారంభం చేయకపోతే ఇప్పుడు యుద్ధం ఎలా చేయగలుగుతాడు?
అవునైనా.
ఇక్కడ నిరంతరము చంద్రుని సమయంలో ఏం జరుగుతూ ఉంది?
అవును.
విచారణ జరుగుతూ ఉంది.
అవును.
నిరంతరము ఎవరిని ఎలా ఎదుర్కోవాలా, ఎలా దీన్ని అంతా కూడా ఏం చేయాలా,
అవునైనా.
ఇంతమంది శత్రు సైన్యం ఉంది కదా బయట లోపల అంతా మొత్తం అధిరోహించు, అది మొత్తం ఆవహించుకున్నారు చుట్టూ.
అవును. అవునైనా.
కాబట్టి ఫలానా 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 ఉండారు, వీళ్ళకి సంబంధించిన సైన్యాలు ఈ మాదిరి ఉన్నాయి.
అవునైనా.
అంటే ప్రధానమైన వాడు ఒకడు ఉంటే ఆ ఒకడికి సంబంధించినటువంటి విద్యలు నేర్చుకున్న వాళ్ళు సైనికులు ఉంటారు కదా.
అవును. అవునైనా.
ప్రధానంగా ఒకడు ఉంటాడు, ఆ ఒక్కడి ద్వారా మీ విద్యలు నేర్చుకున్న వాళ్ళు వాళ్ళకి సైనికులు, వాళ్ళకి తోడు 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 ఇక అందరూ ఉంటారు.
అవునైనా.
ఇప్పుడు ఆ మాదిర మనలో ప్రధానమైన ఒకడు ఉన్నాడు.
అవునైనా.
వారి దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు అంతరేంద్రియాల ద్వారా జ్ఞానేంద్రియాల ద్వారా బయట ఉండేవాళ్ళు, బయట సైన్యము ఉండాలి.
అవునైనా.
ఇట్లా ఆ ప్రధానమైన వాడిని ఎలా సంహరించాలి, ఎలా తాను యుద్ధం చేయాలి, ఎలా పూరించాలి, నేను ఎలా దాని గురించి నిరంతరం శ్రమ పడాలని ఇక్కడ నిరంతరం తర్కం జరుగుతుంది.
హ్మ్. అవును. అవునైనా.
ఏది ఆ మొత్తం చంద్రుని సమయంలో.
అవును.
ఇప్పుడు సూర్యుని యొక్క ఆధీనంలోకి వచ్చేసినాక ఇప్పుడు ఆల్రెడీ విచారించేస్తున్నాడు కాబట్టి ఏది ఎలా సంధించాలనో ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ గా యుద్ధం చేయడానికి పూనుకునేసాడు.
అవును. అవునైనా.
ఎప్పుడైతే డైరెక్ట్ గా యుద్ధం చేస్తున్నాడో ఇంకా అందరూ ఒకే దీని మీద ఉండాలి ఇక్కడ.
అవునైనా.
అక్కడ ఇప్పుడు ఆ ఏడా పెంగళ అనే దీనిలోనే ఇప్పుడు ఆ సుషుమ్నా గుండా ఎలా సంధించాలనేది ఇప్పుడు ఆ రథసారథి ఉండి ఇప్పుడు ఆడ సూక్ష్మంగా ఇట్లుండేటప్పుడు తొక్కుతా ఉన్నాడు, అట్లుండేటప్పుడు అటు తొక్కి కరెక్ట్ గా సూక్ష్మ వేపిస్తా ఉన్నాడు.
అవును. అవునైనా. అవునైనా.
వెయ్యి అంటున్నాడు. అప్పుడు అప్పుడు సంధించేది అసలు అయింది. ఆ సుషుమ్నాలో పోతేనే అది కరెక్ట్ గా రథసారథి నడిపేది, మనకు ఆ అనుగ్రహం ఉండేది.
అవునైనా. అదే ఆ పగ్గాలు ఆ పగ్గాలు పట్టుకోవడం.
ఇప్పుడు ఆ రకంగా
రెండు పక్కల ఆ పగ్గాలు పెట్టుకోవడం అంట. అదే ఇది గుర్రాలు పగ్గాలు అంటారు కదా!
హగ్గాలు ఇవి ఇంద్రియాలు.
ఆ!
ఇప్పుడు అంటే ఇక్కడ కుడి ఎడమలో సూర్యచంద్రులు,
అవునైనా.
కుడి ఎడమ అంటే ప్రతి ఒక్కటి ఉంది ఇక్కడ. ఈ రెండు వేరు, అవి అశ్వాలు వేరే, అవి మళ్ళీ ఇంద్రియాలు, అవన్నీ ముందు అవి బంధిస్తాయి కదా,
అవును అవునైనా. అవును అవును అవునైనా.
బయట ఉండేటివి కదా. ఇప్పుడు ఈ రథానికి ఉండేటువంటి ఇవన్నీ ఉన్నాయి మళ్ళీ.
అవును అవును.
ఇలా ఆ యుద్ధ సమయంలో తాను ఆ సంధించేది కానీ ఆ పూరించేది కానీ ప్రతి ఒక్కటి ఎలా చేయగలుగుతాడో
అవునైనా.
అలా అప్పుడు ఆ సూర్యచంద్రాల మధ్య ఏమేమి జరుగుతుంది అనేది ఇక్కడ ప్రక్రియ జరుగుతుంది. ఇప్పుడు ఆయన మనం పోయి నిరంతరం ఆ విధంగా చేయగలిగితే మనకు తెలియబడాల్సిన విషయాలు తర్వాత తెలియబడతాయి.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ ఒక్క రథాన్ని ఆ రథాన్ని పూనుకునేసి ఏమే మళ్ళీ ఇప్పుడు నువ్వు నాయనా నువ్వు ఆ పక్క రెడీగానే ఉన్నాడు దుర్యోధనుడు,
అవునైనా. అవునైనా. అవునైనా.
కౌరవులు రెడీగా వాళ్ళు సిద్ధపడిపోయినారు. ఎట్టి పరిస్థితిలో ఇంక నిన్ను వాళ్ళు పెట్టి నువ్వు వాళ్ళ రాజ్యంలోనే ఉండవు కాబట్టి నువ్వు ఎక్కడ దాక్కున్నా నిన్ను వెతిక్కొచ్చి నిన్ను చంపేస్తారు.
అవునైనా. అవునైనా.
నువ్వు ఎందుకంటే నువ్వు పలానోడు అని తెలిసిపోయింది,
అవునైనా.
నువ్వు పలానోడు అని తెలిసిపోయింది కాబట్టి నువ్వు ఎక్కడున్నా కూడా నిన్ను ఇంక పెట్టి పెట్టరు.
అవునైనా.
కాబట్టి నువ్వు ఇంకా ఎందుకు ఆ యుద్ధం చేయవు, నువ్వు రా, నువ్వు రా అని చెప్పేసి అని ఇప్పుడు వచ్చే రథం ఎక్కువ నేనున్నాను కదా, రథం ఎక్కువ నేనున్నాను కదా, నేను చెప్తాను కదా నీకు, ఎందుకంటే నన్ను కోరుకున్నోడివి నువ్వు తప్ప ఇంకొకటి లేననుకున్నోడివి, అన్నీ నువ్వు తప్ప ఇంకా వేరే నాకు గతి లేనన్నోడివి, ఈ రోజు నువ్వు ఈ మాదిరి ఉంటే ఎట్లా
అవునైనా. అవునైనా. అవునైనా.
అని చెప్పని నిరంతరం మనకు ఆ సంధి మనము ఒక్కసారి పోయి ఆడు తగులుకుని దానికి నువ్వు తప్ప నాకు ఇంకోటి లేని దానికి ఆయన వచ్చి రారా నాయన నువ్వు యుద్ధం చేద్దు రారా నాయన, రథాన్ని ఎక్కుతూ రారా నాయన ఆయన అడుక్కోవాల్సి వస్తుంది.
అవునైనా. అవును అవునైనా. అవునైనా.
చివరికి పరిస్థితి ఇప్పుడు మన పరిస్థితి ఎలా మారిపోయిందంటే
అవునైనా.
యుద్ధాన్ని ఎలాగైనా నేను బయటపడాలా అంటే ఈ సంసార బంధాల్లో నుంచి, ఈ జనన మరణాల నుంచి
అవును.
ఏ దీని నుంచి బయటపడాలనుకోని నాకు ఇంకా ఈ బతికే వద్దు, నాకు ఈ జీవితమే వద్దు, ఈ కర్మలు వద్దు, ఈ పాపం వద్దు, ఈ పుణ్యం వద్దు, ఏది వద్దు,
అవునండి. అవును. అవునండి.
అన్ని వద్దు అనుకోని పోయి ఇంక నువ్వు తప్ప నాకు ఇంక అన్యం లేదని ఆయన పాదం బట్టి
అవునండి.
పట్టి ఇప్పుడు ఆయన్ని రథసారథిగా స్వీకరించేసి
అవునండి.
మళ్ళీ పోయి నాకు ఇదే ఇదే నాకు ఉండాలా, ఇది ఉంటేనే, ఇది చేస్తేనే నాకు ఇది కావాలా, ఇది కావాలా, నువ్వు కావాలా అని పట్టుకునేసాం ఇప్పుడు మనం.
అవునండి.
ఇంకా యుద్ధం ఏడ జరుగుతా ఉంది?
అవునండి.
ఇప్పుడు యుద్ధం మొదలు పెట్టేది తిరిగి తీసుకుని వచ్చి ఆడ కూర్చొని పెట్టేదానికే పని సరిపోతా ఉంది కదా.
అవునండి.
ఇప్పుడు యుద్ధ రంగంలోకి ప్రవేశిస్తే కదా మళ్ళీ అన్న గీత జరుగుతుంది.
అవునండి.
అంటే గీత జరగాలన్నా కూడా రావాలి కదా యుద్ధ రంగంలోకి.
అవును. ఆడదాకన్నా రావాలి.
యుద్ధ రంగంలోకి రాకపోతే గీత ఎట్లా జరుగుతుంది? ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఒక జీవుడు అన్నవాడు పోయి తగులుకునేసినాడు ఈ యొక్క బాహ్యంలో.
ఆ! అవునవునండి.
ఒరే నాయన నువ్వు బయలుదేరిరా, నీకు ఎట్ట తెలుస్తుంది, నేను ఏమన్నా ఉంటాను, నువ్వు చెప్పాల్సింది చెప్పు గీత అంటున్నాడు.
అవునండి. అవును. అవును.
ఇప్పుడు మన పరిస్థితి ఎట్ట అయిపోయింది అంటే నేను ఉండాల్సిన చోటనే ఉంటాను,
అవునండి.
నువ్వు చెప్పాల్సిన గీత ఏదో చెప్తే నేను మళ్ళీ తెలుసుకొని సమ్మత పడితే అవసరం అనిపిస్తే మళ్ళీ వస్తాను, నేను బయలుదేరి మళ్ళీ కావాలంటే యుద్ధం చేస్తాను.
అవునండి.
ఎంత ఇప్పుడు యుద్ధ రంగంలోకి రాకపోయా, ఉండాల్సిన చోట్ల ఉండిపోయా, రథాన్ని ఎక్కపోయా,
అవును. అవునండి.
మొత్తం అన్ని ఎక్కడి దగ్గర నిలిచిపోతే ఇప్పుడు ఈ రోజు మాట్లాడుకునే విషయాలన్నీ తెలియబడాలంటే ఎట్లా తెలుస్తాయి?
ఆ! అవునండి. అవును. అవును.
ఎవరో ముందోళ్ళు రాజ్యం కోసం కొట్లాడుకున్నారంట, యుద్ధం జరిగిందంట, వాళ్ళు ఇది చేసినారంట, అది చేసినారంట అంటే కథలు చెప్పుకునేదానికి అంటే బయట శబ్దాలకి ఇది బాగా అలవాటు పడిపోయింది కాబట్టి
ఆ! బాగా. అవునండి.
అది బయట ఆ కథలు వినేదానికి వినసొంపుగా బాగా అలవాటు పడిపోయినాయి ఈ శబ్ద రసగంధాలన్నీ.
అవును. అవును.
అదే కదా నేను ఇప్పుడు మామూలుగా ఈ పక్కన భారతము, రామాయణము ఇట్లా హరికథలు తిరిగేటోళ్ళు. కథతో పాటు పక్కన వాయిద్యాలు కూడా బాగుండాయి కదా! చాలా తాళం అన్నీ ఉంటేనే కదా ఆనందంగా ఇంటా ఉండేది.
ఇప్పుడు అదే ఆనందము తనలోనే ఉంది అనేది ఇప్పుడు ఇక్కడ భగవంతుడు చెప్తా ఉండేది.
అవును. అవునండి.
ఇప్పుడు ఆ దశవిధ నాదాలు, ఓంకార శబ్దాలు తన వినాలంటే ఇప్పుడు లోపలనే ఉన్నాయి.
అవును. అవునండి.
ఇప్పుడు బయట విని ఆనందపడతా ఉన్నాము. ఇప్పుడు మన దుర్యోధనుడు మాదిరి
అవునండి.
అంటే తనకు బయట మాటలు, బయట అదే కదా, అందుకే కదా బయట మాటలతోనే కదా ఇప్పుడు ఎవరు వినింది చెప్పుడు మాటలు, చివరికి శకుని మాటలు ఎవరు వినింది? దుర్యోధనుడే కదా.
అవును. అవునండి.
ఇప్పుడు మనం అహంకారంతో ఎవరెవరికి ఏమేమి పాప కర్మలు చేసినామో ఇప్పుడు వాళ్ళందరూ ఊరికే ఉంటారా?
అవునండి.
శకుని మాదిరి తయారైపోతా ఉండా.
అవునండి.